అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో ఎలాంటి విధ్వంసాలు, విపత్తులు జరగబోతున్నాయో బ్రహ్మంగారు అసలు ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మాది ఒక చిన్న విన్నపం, ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానంకు ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలో చాలా విషయాలు నిజంగానే జరిగాయి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు చెప్పారు. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురిసేను. వెంకటేశ్వరునికి మహమ్మదీలు కూడా పూజలు చేస్తారు. పిడుగులు పడి నదులు ఇంకిపోయేను. ఉల్కాల వల్ల ఈ పరిమాణాలు సంభవించవచ్చని కొందరి అభిప్రాయం. ఉల్కాలు పడిన సమయంలో పిడుగు వంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరుగాడిన మహాకాయులైన డైనోసార్లు తుడిచిపెట్టుకుపోయారు. చిన్న పిడుగు పడితేనే ఎంతో మంది మనుషులు మరణిస్తున్నారు. అలాంటిది ఉల్కా పడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిల్చున్నవారు నిల్చున్నట్లు హతమయ్యిపోతారు. రాత్రింపగళ్ళు గద్దలు గుంపులు కూడి అరుస్తాయి. నీటియందు చేపలు తాము చచ్చేమని తలచి బయటకు వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుంది. శ్రీశైలం శిఖరాన అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. గనగనామని కాలు దువ్వుతాడు. ప్రయాగ తీర్థంలో చాలామంది మరణించగా కొద్దిమంది బతుకుతారు. ప్రయాగ హిందువులకు పుణ్యతీర్థము. ఇక్కడ జరిగే ప్రమాదాలలో భక్తులు మరణిస్తారని దీనికి అర్థం అయి ఉండవచ్చు. పల్లెలు పట్నాలుగా మారుతాయి. చంద్రామతి దేవి కలలు తొలగిపోతాయి. తిరుపతికి వెళ్లే దారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా చెప్పారు. యాగంటి బస్వన్న రంకె వేస్తాడు. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలను చెప్తుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యాపర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. కంచి కామాక్షి కనులెర్రజేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం అదురుతుందని చెప్పారు.
భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకుతుందని చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయి. అలాగే అన్ని వ్యవ వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన తన కాలజ్ఞానంలో చెప్పారు. అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారు అవుతాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు కన్ను మూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. భర్తలను భార్యలు ఏలుతారు. వేప చెట్టుకు అమృతము కారేను. మట్టు ఆరని బిడ్డలు మాట్లాడేను. ఆకాశాన పొగమంటలు పుట్టేను. ఆరు ఒకరి ఆలు మరి ఒకరి పాలు అయ్యేను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు. పుణ్యస్థలంబును చెడేను. దేవతా స్థలంబులు పాపాత్ములచే నష్టమయ్యేను. నిక్షేపాలు బయలుపడేను. చీమకుర్తి, బెజవాడ మహాపట్నాలు అవుతాయి. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులు అవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుష్యులు పక్షుల్లా ఎగురుతారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. కొండలయందు గణగణమని ధ్వని వినపడేను. తిరుపతి పెద్ద పట్నము అవుతుంది. నానాటికి వింతలు పుట్టేను.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.